వచ్చేసే వచ్చేసే భయ్యా, సాంగ్ కూడా వచ్చేసింది భయ్యా, అల్లాడిస్తుంది భయ్యా. జోరుగా వర్షం పడుతుంది భయ్యా, అసలు బీభత్సమైన వర్షం పడుతుంది. సో సౌండ్ కూడా చాలా ఉంది. అసలు ఇప్పుడు ఎలా రా వీడియో చేయడం అనుకుంటున్నా, జస్ట్ అప్పుడే దేవరాలో సాంగ్ లో ఒక్క వర్డ్ గుర్తొచ్చింది భయ్యా, దేవరా ముంగిట నువ్వెంత. ఎస్, నా వీడియో దేవరా వీడియో ముందుట ఈ వానెంత అనిపించింది అంతే. జస్ట్ అలా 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 వైబ్రేట్ అయిపోయా. సో సౌండ్ వస్తున్నా సరే వీడియో చేస్తున్నా. సో బ్యాక్గ్రౌండ్ లో సౌండ్ ని పట్టించుకోకండి, నా మౌత్ టాక్ ని మాత్రం పట్టించుకోండి. ఈ సాంగ్ ఎలా ఉంది భయ్యా అంటే మాత్రం అస్సలు ఎక్కడ లిరికల్ వర్డ్స్ ఎక్కడ అసలు నాకు కనబడట్లే, అచ్చో వినపడట్లే. అస్సలు అనిరుద్ధ్ మామ బీజిఎం భయ్యా, నిజంగా మనస్ఫూర్తిగా చెప్తున్నా, ఎక్సలెంట్ బీజిఎం ఇచ్చాడు. నిజంగా చాలా ఏళ్ళ తర్వాత అస్సలు ఎన్టీఆర్ గారికి సింహాద్రి తర్వాత అబ్బా బీభత్సమైన బీజిఎం బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కొట్టేశాడు భయ్యా. కొట్టేబోతున్నాడు, సినిమా మొత్తం ఎర్రగా తీసేబోతున్నాడు. అసలు ఎక్కడ కూడా ఒక్క సినిమాని కాపీ కొట్టాడు, ఒక్క జస్ట్ ఒక five seconds ten seconds copy కొట్టాడురా అని వెతుక్కోవడానికి కూడా ఛాన్స్ ఇవ్వకుండా చేశాడు. ఎస్, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇదంతా పక్కన పెడితే ఫస్ట్ మాట్లాడాల్సిన విషయం ఒకటి ఉంది భయ్యా, విజువల్స్. దీని తల్లి ఏం విజువల్స్ భయ్యా. ఫస్ట్ లో చాలా మంది కామెంట్ చేశారు, అరే రే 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 విజువల్స్ ఏం పెద్దగా లేవు, అబ్బో ఊహించి ఊహించేస్తున్నారా ఎక్కడెక్కడో, బట్ ఇక్కడ ఏమీ లేదు అని చాలా మంది కామెంట్ చేశారు. అప్పుడు కొంచెం టీజర్ ఉన్నప్పుడు ఈ సాంగ్ కి కామెంట్ చేయండి దమ్ముంటే అనే రేంజ్ లో వదిలాడు అనమాట. విజువల్స్ మాత్రం నిజంగా అస్సలు మామూలు లేవు విజువల్స్. అసలు టైం తీసుకుంటున్నా టైం తీసుకుంటున్నా విజువల్స్ కోసం కొంచెం వెయిట్ చేయండి అంటే ఏమనుకున్నా కానీ వెయిట్ వర్త్ మామ, అంతే, అందులో డౌట్ లేదు. సో మొత్తానికి నాకు ఈ వీడియో చూసిన తర్వాత ఈ లిరికల్ సాంగ్ అసలు మెయిన్ గా ఒక్క చోట భయ్యా, అసలు ఒక్క చోట ఏంది, అసలు ఎక్కడ చూసినా ఎన్టీఆర్ గారిని చూస్తుంటే మాత్రం ఒక లెవెల్లో గూసంస్ వస్తున్నాయి. అండ్ మెయిన్ గా చెప్పాలంటే ఒక చోట హైలైట్ గా ఉంది భయ్యా, అనిరుద్ధ్ అంటే మన ఎన్టీఆర్ ఇప్పుడు చూస్తున్నారు కదా వీడియోలో నడుచుకుంటూ వస్తుంటే అక్కడ ఆ స్టైలిష్ నడకకే ఫిదా అయిపోతుంది ఎవడైనా, ఆ రేంజ్ లో ఇచ్చాడు. సో ఒక్కొక్క విజువల్ మాత్రం వేరే లెవెల్ లో ఉండబోతుంది అండ్ సీన్స్ మాత్రం అరాచకంగా ఉండబోతున్నాయి. సో మాస్ మసాలా కాదు, దీని తల్లి పోచమ్మ గుడి మసాలా ఇది. సో మొత్తానికైతే లిరికల్ వీడియో అసలు మొత్తానికైతే నాకు అర్థం కాలే భయ్యా. లిరికల్ వర్డ్స్ అర్థం కావాలంటే కనీసం రెండు మూడు సార్లు అని చూడాలి. సో మొత్తానికైతే చాలా వరకు వర్డ్స్ అయితే ఫస్ట్ లోనే చాలా వినడానికి వింతం క్లారిటీగా అంతే ఆ అనిరుద్ధ్ బీజిఎంఏ డౌన్లోడ్ చేస్తుంది, ఆ రేంజ్ లో ఇచ్చాడు. నిజంగా హ్యాండ్స్ అప్ చెప్పాలి అనిరుద్ధ్కి మాత్రం.
పక్కా మన కొరటాల శివ గారు అండ్ ఎన్టీఆర్ గారు మంచి పని చేస్తారు అనిరుద్ధ్ ని సెలెక్ట్ చేసుకుని అయితే నాకైతే గట్టిగా చెప్తాను నేనైతే. సో మొత్తానికైతే నాకైతే ఒక ముక్కలో చెప్తా భయ్యా ఈ సాంగ్ గురించి. సింహాద్రిలో టైటిల్ సాంగ్ సింగమలై అండ్ ఆంధ్ర వాళ్ళలో టైటిల్ సాంగ్ అండ్ ఇప్పుడు ఇక్కడ ఆల్ హైల్ the tiger, ఈ మూడు ఒక్క ప్లేస్ లో పెట్టేయచ్చు. Yes fix. నిజంగా ఈ మూడింటిని ఒక సపరేట్ ఫ్యాన్ బేస్ అయితే ఈ మూడింటికి క్రియేట్ అవుతుంది భయ్యా, అందులో డౌట్ లేదు. సో చూద్దాం ఇంకా ఏ రేంజ్ లో సెన్సేషన్ క్రియేట్ చేయబోతుందో నెక్స్ట్ సాంగ్. అండ్ మొత్తానికైతే ఇదైతే ఒక రేంజ్ లో సెన్సేషన్ క్రియేట్ చేసి పదిహేడు పాయింట్ నాలుగు రెండు మిలియన్ల మహేష్ బాబు రికార్డ్ ని and Pawan Kalyan eight not five K likes ని ఫినిష్ చేస్తుందని అనుకుంటున్నా. సో మీరేమనుకుంటున్నారో తప్పకుండా మన కామెంట్లో తెలియచేయండి bye. And please subscribe Shiva. Bye.